పెట్టుకుంటారో వాళ్ళకి టైం టు టైం మంచి ఆహారం ఇవ్వాలి. పొద్దున్న లేవంగానే వాళ్ళు కాస్త వేడి నీరు తాగాలి. తదుపరి వాళ్ళు చక్కగా బ్రేక్ఫాస్ట్ చేయాలి. ఏడు ఎనిమిది గంటల లోపలే వాళ్ళు స్కూలు బయలుదేరుతారు. మళ్ళీ మధ్యాహ్నానికి వాళ్ళు అన్ని రకాల కూరగాయలు కలిపిన ఆహార పదార్థాలు ఏదైనా సేవించాలి. మళ్ళీ సాయంత్రం అలసిపోయి వస్తానే వాళ్ళకి జ్యూస్ కానీ మిల్క్ కానీ ఏదైనా ఇవ్వాలి. మరి రాత్రి ఏడు గంటల లోపలే, ఎనిమిది గంటల లోపలే వాళ్ళకి ఆహారం భోజనం తినేయాలి. ఇలా అలవాటు చేయండి. ఖచ్చితంగా వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు. వాళ్ళకి మెమొరీ లాస్ కాకుండా ఉంటుంది. బ్రెయిన్ చాలా యాక్టివ్ అవుతుంది. రెండోది, అందరూ కూర్చొని మొబైల్స్ చూడడం, ఇది ఒక అలవాటు. దీనివల్లనే చిన్నోళ్ళకి స్పెక్స్ కూడా వస్తున్నాయి. ఇవన్నీ అర్థం చేసుకోండి. ఈరోజు మీకు అందరికీ తెలియచేసేది ఒకటే, ఉత్తమోత్తమ ఆహార పద్ధతుల్ని ఎన్నుకోండి, టైం టు టైం ఆహారం సేవించండి, మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకోండి. ఆరోగ్యంతో పాటు కలలు కనండి, ఆ కలల్ని నిజం చేసుకోవడానికి పరుగులు తీయండి, తప్పులేదు. వీటన్నీ జరగాలి అంటే ముందుగా ఉత్తమ ఆరోగ్యం మీకోసం ఉండాలి. మీ పిల్లలకి మంచి మంచిది ఏదేదైతే కొనపెడతారో, ఏదేదైతే ఇస్తూ ఉన్నారో అదే విధానంగా అన్నీ ఇవ్వండి, అన్ని క్వాలిటీసే ఇవ్వండి, అదే మంచి ఆరోగ్యాన్ని కూడా ఇవ్వండి. ఆరోగ్యాన్ని మీరు కొనుక్కోలేరు, కానీ మీరు పెంచే విధానంలో వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడొచ్చు.
గురుజీ.